తెగులు తక్కువ, దిగుబడి ఎక్కువ. మిర్చిలో రారాజు వంగడం రంగా 279.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రైతులకు ఉపయోగపడేలా డ్రోన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఈ డ్రోన్స్ గురించి వివరించడానికి కొంతమంది ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ డ్రోన్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి. Hi sir.
Hi, good morning. నా పేరు కృష్ణారావు అండి. మారుతి డ్రోన్స్. ఇది డ్రోన్ అనేది మారుతి డ్రోన్ వచ్చేసి 2019లో స్టార్ట్ అయింది ఇక్కడ. సో దీన్ని ఒక ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి స్టార్ట్ చేశారు. ఈ ముగ్గురు ఏంటంటే ఐఐటి గౌహతి నుంచి పాస్ అవుట్ అయ్యారు అంతా ముగ్గురు. సో వాళ్ళు ఏంటంటే ఫస్ట్ డ్రోన్ అంటే సేల్ చేయకంటే ముందు కూడా ఏంటంటే వీళ్ళు మెయిన్గా డ్రోన్ యొక్క ఉపయోగాలు ఏంటి, డ్రోన్ అసలు కస్టమర్కి, ఫార్మర్కి కానీ మన రైతుకు ఎటువంటిగా ఉపయోగపడుతుంది అన్న దాని మీద రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్ చేయడం కోసం ఇక్కడ ఉన్న మన హైదరాబాద్లో ఉన్న పీజేటీఎస్యు అని యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీ సైంటిస్ట్తో టైఅప్ అయ్యి వాళ్ళు సొంతగా 1,50,000 ఎకరాలు వంతగా స్ప్రే చేసుకొని అసలు డ్రోన్ వల్ల ఉపయోగాలు ఏంటి, దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, డ్రోన్కిను మాన్యువల్ స్ప్రేకి డిఫరెన్స్ ఏంటి, అంటే సొంతగా చేసిన దానికి మాన్యువల్గా చేసిన దానికి డ్రోన్తో చేసిన దానికి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి దాని మీద రీసెర్చ్ చేసి డ్రోన్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశారు. 2022లో మేము DGCA certification apply చేశాము. సో 23 ఎండింగ్లో మాకు సర్టిఫికేట్ వచ్చింది. సో మేము భారతదేశంలో మొట్టమొదటి డ్రోన్ DGCA approved licence ఉన్నటువంటి డ్రోన్ మాది. మేము తయారు చేసే డ్రోన్ ఏంటంటే మల్టీ యూటిలిటీ డ్రోన్స్ అంటాం. అంటే ఇది ఒక స్ప్రేకే కాకుండా స్ప్రేతో పాటు గ్రాన్యువల్స్ స్ప్రెడ్ చేయడం కోసం కానీ, లేకపోతే ట్రైనింగ్ ఇవ్వటం కోసం కానీ, ఇట్లా ఒకటే డ్రోను వివిధ రకాలుగా ఉపయోగపడటం కోసం తయారు చేసిన డ్రోన్ సార్ ఇది.
Okay, great sir. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
ఇది రైతుకి ఏంటంటే ఒక రైతు ఏదన్నా అతను పొలంలో మందులు పిచికారీ చేయడం కోసము మాన్యువల్గా చేస్తుంటారు అనమాట. ఒక వెనకాల ట్యాంక్ వేసుకొని చేస్తుంటారు. అలా చేసిన దానికి ఒక రైతు ఒక మనిషి స్ప్రే చేయడానికి ఒక రోజుకి 5 నుంచి 6 ఎకరాల కంటే చేయలేరు సార్. అదే డ్రోన్తో ఒక రోజుకి 20 నుంచి 40 ఎకరాలు డ్రోన్ 20 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేస్తారన్నమాట. అంటే తక్కువ టైంలో ఎక్కువ మంచి స్ప్రే అవుతుంది. ప్లస్ స్ప్రే యొక్క అటువంటి పని, స్ప్రే యొక్క విధానం పూర్తిగా మార్నింగ్ ఎట్లా ఉంటుందో ఈవినింగ్ కూడా అట్లాగే ఉంటుంది, తేడా రాదు. సో ఇంకోటి ఏంటంటే తక్కువ వాటర్, అంటే మాన్యువల్గా స్ప్రే చేస్తే ఏంటంటే 150 లీటర్లు పడతారు ఒక ఎకరానికి. ఇదేంటంటే ఒక 10 లీటర్లలో అదే 1 ఎకరము కంప్లీట్ అయిపోతుంది. సో తక్కువ లీటర్స్ అంటే వాటర్ తక్కువ పడుతుంది, టైం తక్కువ పడుతుంది. దాంతోపాటు ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం వాడేటువంటి కెమికల్స్ ఉంటుంది సార్, ఆ కెమికల్ కూడా దగ్గర దగ్గర 30 to 40% తగ్గుతుంది యూసేజ్. సో అంటే మనకు మొక్కలకి హానికరం ఉండదు, తినే వాళ్ళకి దాని నుంచి వచ్చే ఉత్పత్తులు తినే వాళ్ళకి కూడా హానికరం ఉండదు అన్నమాట. అంటే తక్కువ టైము, తక్కువ వాటరు, తక్కువ కెమికల్, ఎక్కువ యూసేజ్ అనమాట. సో ఇది డ్రోన్ వల్ల యొక్క ఉపయోగాలు.
సో ఇక్కడ మీరు చూసుకుంటే ట్యాంక్ కూడా అరేంజ్ చేసి పెట్టారు. ఇది ఎన్ని లీటర్లు పడుతుంది సార్ ఈ ట్యాంక్?
నార్మల్గా ఏంటంటే ఒక 10 లీటర్ల ట్యాంక్ అనేది స్టాండర్డ్ సార్ మొత్తము. ఎందుకు 10 లీటర్లు అంటే గవర్నమెంట్ వాళ్ళు కానీ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళందరూ ఒక యూనిటీ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ చేశారంటే ఒక ఎకరానికి 10 లీటర్లు సరిపోయేటట్టుగా ఫిక్స్ చేసుకున్నారు అనమాట.
Okay
అంటే ఒక ఎకరానికి 10 లీటర్లు కాబట్టి ఒకసారి ట్యాంక్ కనుక ఒకసారి ఫిల్ చేసుకుని వెళ్తే ఒక ఎకరం కంప్లీట్ చేసి రావచ్చు అనమాట. అంటే నార్మల్గా మా దగ్గర ఉన్న వాటికి ఒక 10 లీటర్స్ కెపాసిటీ ట్యాంక్ ఉంటుంది. దీంతో పాటు బ్యాటరీ ఇస్తారు.
okay.
ఒకసారి బ్యాటరీ రీఛార్జ్ చేస్తే, చార్జ్ చేస్తే కనీసము 3 ఎకరాలకు, 2 ఎకరాలకు, 4 ఎకరాలకు కొట్టే రకరకాల బ్యాటరీస్ ఉంటాయి. సో ఒకసారి చార్జ్ చేసుకొని 2-3 బ్యాటరీ సెట్స్తో కనుక తీసుకుంటే ఒక కస్టమరు, సో ఒక రోజుకి 20 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అండి.
సో 1 ఎకరా దగ్గర అయితే డౌన్ అవ్వదు అంటారు. 1 to 2 acres one sari charge చేసుకుంటే.
ఒకసారి బ్యాటరీ రీఛార్జ్ చేస్తే కనీసం 3 ఎకరాలకు వస్తుంది.
Okay
3 ఎకరాల కనుక మళ్ళీ బ్యాటరీ తీసి ఇంకో బ్యాటరీ వేసుకుంటారు, అంటే స్వాప్ చేస్తారు బ్యాటరీ.
okay
సో అదేంటి స్వాప్ చేసిన బ్యాటరీ ఏంటంటే మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటారు. సో ఒక బ్యాటరీ రీఛార్జ్ చేసుకుంటూ రీఛార్జ్ చేసుకుంటూ అట్లా ఒక బ్యాటరీతో 700 ఎకరాలు కొట్టచ్చు అండి, స్ప్రే చేయొచ్చు.
okay, great sir, great. కాకపోతే సార్ ఇది ఏ విధంగా ఫ్లై చేసుకుంటారు మీరు? ఎలాంటి సదుపాయాలు?
సో ఇది దీంట్లో రిమోట్ కంట్రోల్ ఉంటుంది, మొత్తం రిమోట్తో ఉంటుంది, GPS system నడుస్తుంది మొత్తం. సో దీంట్లో మొబైల్ ఇస్తారండి, ఇది remote control, RC and remote control ఉంటుంది, GPS system ప్రకారం నడుస్తుంది. దీంట్లో సెన్సర్స్ ఉంటాయి, 2 సెన్సర్స్ ఉంటాయి. అంటే ఒక సెన్సర్ వచ్చేసి ఎప్పుడైనా మనం చేసే పొలంలో ఎక్కడైనా చెట్టు కానీ ఏదైనా అడ్డొచ్చినప్పుడు ఆగిపోతుంది అది, అంటే వెళ్ళి క్రాష్ కాకుండా ఉంటుంది, అది దాన్ని అబ్స్టికల్ సెన్సర్ అంటారు. రెండో సెన్సర్ వచ్చేసి టెరైన్ సెన్సర్ అంటారు. అంటే క్రాప్ హైట్ని బట్టి వేరియేషన్ వస్తుంది, అంటే హైట్ తక్కువ ఎక్కువని బట్టి ఉంటుంది కాబట్టి ఎక్కడైతే క్రాప్ హైట్ బట్టి ఉంటుందో ఆ లెక్కలో డ్రోన్ పైకి కిందకి మూవ్ అవుతూ ఈక్వల్ స్ప్రే వస్తుంది అనమాట.
సో ఇప్పుడు మనకేంటంటే సార్, ఇప్పుడు 2 ఎకర్స్ 3 ఎకర్స్ అంటే డిస్టెన్స్ కూడా ఉంటుంది, డిస్టెన్స్ హెవీగా ఉంటుంది. సో ఆ డిస్టెన్స్కి ఇది సరిపోతుందా?
సరే, నార్మల్గా డ్రోన్ ఏంటంటే విజువల్ మనకి దగ్గర దగ్గర ఒక 500 మీటర్ల వరకు విజువల్ ఉంటుంది, అంటే మనం చేస్తాను.
అవును
సో 500 మీటర్ అంటే ఆల్మోస్ట్ మీకు 2-3 ఎకరాలు కవర్ అవుతుంది. సో మనం చేసేది ఎప్పటికైనా 500 మీటర్లు లాక్ చేస్తాం మేము డ్రోన్, అంటే అంతకంటే ముందు వెళ్ళదు ఇంకా.
అవును.
సో ఒకవేళ చేయదలుచుకున్నా సరే ఇంకా వెనక్కి వచ్చేస్తుంది డ్రోన్. సో 500 మీటర్లు లాక్ చేస్తాము. అట్లాగే హైట్లో వచ్చేసి 90 మీటర్స్ వరకు వెళ్తుంది, అంతవరకు లాక్ చేస్తాము, అంతకంటే పైకి వెళ్ళదన్నమాట.
ఓకే.
సో డిస్టెన్స్ ప్రాబ్లం ఉండదు.
సో ఇది ఓన్లీ not only క్రాపింగే కాకుండా మామిడి చెట్లకి, తోటలకి అట్లకి కూడా
సార్ ఈ డ్రోన్ అనేది ఒక క్రాప్ అని కాదు సార్, స్ప్రే అంటే డ్రోన్లో వెరైటీస్ ఏంటంటే ఒక స్ప్రే చేస్తారు లిక్విడ్ ఫార్మ్స్, ఇంకోటి వచ్చేసి గ్రాన్యువల్స్ అంటే యూరియా కానీ ఫాస్ఫరేట్ కానీ ఇవన్నీ కొట్టడానికి వేరేది ఉంటుంది. ఇది సాలిడ్స్ అనమాట. సాలిడ్స్ అంటే మన యూరియా అని అంటారు సార్, యూరియా దీంట్లో స్ప్రే చేస్తారు. ఒక ఎకరానికి 40 నుంచి 50 కేజీలు స్ప్రే చేస్తారు.
ఓకే.
సో 50 స్ప్రే చేయడం వల్ల ఏంటంటే 3-4 టైమ్స్లో అయిపోతుంది. అదే ఒక మనిషి కనుక స్ప్రే చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 2 ఎకరాలే చేయగలడు.
సో ఇది దీంతో చేస్తారంటే కనీసం 10-15 ఎకరాలు ఈజీగా చేసేస్తారు అనమాట. ఇది రెండో system. This is the best agri drones అంటారు వీటిని. 10 litres is the best.
ఇది కూడా same operating, same system.
Operating system ఒకటే ఉంటుంది. ఇది దీన్ని రన్ అవటం వల్ల దీంట్లోంచి గ్రాన్యువల్ బయటకు వస్తాయి. అది వచ్చేసి దీంతో మీ నాజిల్స్ ద్వారా మీకు స్ప్రే అవుతుంది, లిక్విడ్ స్ప్రే అవుతుంది. అది తేడా.
50 kgs అన్నారు. 50 kgs అంటే మినిమమే ఎన్ని ఎకరాస్ పడుతుంది?
4 టైమ్స్ 5 ఒక ఎకరానికి 50 kgs spray చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఒక ఎకరానికి 50 చేయడానికి ఇది ఒక 10 లీటర్సే పడుతుంది, 10 kgs పడుతుంది. అంటే 4-5 టైమ్స్ స్ప్రే చేయాల్సి వస్తుంది.